మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామా, కదిలి రావయ్య కళ్యాణ రామా, మనువు కోరింది సీతమ్మ బళిర బళిర బళిర.
ఆ గ్రామంలో కల్ముషం కానరాదు, కుళ్ళు కుతంత్రాలకు తావుండదు. ఐకమత్యం ఇక్కడి గ్రామస్తుల కులం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఇబ్బందులు ఎదురైనా వారంతా ఏకమై ఒకరికొకరు తోడవుతారు. అన్న, తమ్ముడు, మామ, అల్లుడు ఇలా కలుపుగోరు మాటలే తప్ప దూరాలు భారాలు లేవా గ్రామంలో. ఆ గ్రామస్తులను అక్కడి కోదండరాముడు ఎల్లవేళలా కాచి కాపాడుతుంటాడన్నది వారి ప్రగాఢ నమ్మకం. ఇంతకీ ఆ గ్రామం పేరు చెప్పలేదు కదూ. చుట్టూ పచ్చని వాతావరణం, ఒకవైపు ఎత్తైన కొండలు, మరోవైపు నీటి నిల్వ కేంద్రం మేఘాద్రిగెడ్డ రిజర్వాయర్, సందడిగా ఉండే చుక్ చుక్ రైలు బండి శబ్దం, దేనికి కరువులేని పుష్టికర గ్రామం పొర్లుపాలెం. పెందుర్తి నియోజకవర్గం వేపగుంట సమీపాన రిజర్వాయర్కి ఆనుకొని ఉన్న పొర్లుపాలెం ఒకప్పటి పంచాయతీ గ్రామం. గ్రామంలో చూడచక్కని రాములోరున్నారు. సీతా సహిత లక్ష్మణ హనుమ సమేత కోదండరాముడంటే ఆ గ్రామస్తులకు అమితమైన భక్తి.
దివ్య దృష్టికి స్పష్టమగు శ్రీరామనామము,
రమ్యమైనది రామనామము.
సాంఖ్యమెరిగెడి తత్వవిదులకు సాధనము శ్రీరామనామము.
రమ్యమైనది రామనామము.
సుమారు ఒక 100 సంవత్సరాల క్రితం ఒక రామాలయాన్ని స్థాపించారు. చుట్టుపక్కల గ్రామాల్లో మా గ్రామానికే రామాలయం ఉండేది. అది పురాతనం అయిపోవడం వలన 2001లో మా పెద్దలు దాన్ని డిస్మేల్ చేసేసి అలా చాన్నాళ్ళు ఉండిపోయింది. తర్వాత మేము అధికారంలోకి వచ్చాక 2006లో మళ్ళీ ఈ రామాలయాన్ని పునః ప్రతిష్ఠ చేసి ఇప్పటి వరకు పూజలు చేసుకుంటున్నాం. ఇప్పుడు నిన్నాళ్ళకి రామాంజనేయుల వల్ల, ఆయన కటాక్షాల వల్ల ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠ చేసుకున్నాం. దీనికి మా గ్రామ ప్రజలందరూ ఎప్పుడూ లేనంత ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి వస్తు రూపాన, ధన రూపాన ఎక్కువగా సహకరించారు. గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పొర్లుపాలెం గ్రామం అందరమీ కమిటీ వారిమి, పెద్దలు, ప్రజలు అందరూ ఊరందరూ సహకరించి ఈ యొక్క అందరూ ముందుకొచ్చి ఈ యొక్క 3 రోజుల ప్రతిష్ట అందరూ ఘనంగా చేసుకుంటున్నాం. ఇంత మంచి ఊర్లో సహకరించారు ప్రజలందరూను. ప్రతి ఒక్కరు మేము ఉన్నాము అని ముందుకొచ్చి వాళ్ళకి తగ్గట్ట సాయం చేస్తూ మమ్మల్ని ముందు నడిపిస్తూ వాళ్ళు నడిపిస్తూ దీన్ని ఇంత జయప్రదం చేశారని వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మా పూర్వీకులు ఎప్పుడో మా చిన్నతనంలో పెద్దలు కట్టారు రామాలయం. దాన్ని పునర్నిర్మాణం కింద గత 20 సంవత్సరాలు పునర్నిర్మాణం చేసి రాముల వారు ప్రతిష్ఠ చేయడం జరిగింది. కానీ అప్పట్లో ధ్వజస్తంభం ప్రతిష్ఠ అనేది మాకు జరగలేదు. గ్రామం బాగుండాలి, గ్రామంలో అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనే ఉద్దేశంతో ధ్వజస్తంభం ప్రతిష్ఠ అనేది బాగుంటుందని మేమందరము గ్రామ పెద్దలు, ప్రజలు, కమిటీ వారు అందరూ అనుకొని ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని మా గ్రామ ప్రజలందరూ సహాయ సహకారాలతో, పెద్దలు ప్రజలు అందరూ సహాయ సహకారాలతో చాలామంది విరాళాలు ఇచ్చి ఈ ధ్వజస్తంభం ప్రతిష్ఠ అనేది నేడు మా సీతారాముల వారి రామాలయం వద్ద జరుగుతున్నది. అంతేకాకుండా గణపతి విగ్రహము, రాతి విగ్రహము, ఆంజనేయ స్వామి రాతి విగ్రహము, నాగబంధము ప్రతిష్టలు కూడా ఈ ధ్వజస్తంభంతో పాటు జరుగుతుంది. గత నిన్న 11, 12, 13 ఈ 3 రోజులు కూడా మా పొర్లుపాలెం గ్రామంలో శ్రీ కోదండ సీతారాముల వారి ప్రతిష్ట అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఇంతటి చక్కటి కార్యక్రమానికి మా గ్రామ ప్రజల సహాయ సహకారాలు, పెద్దలు, కమిటీ వారు అందరూ కూడా ముందుండి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చాలా సహాయం చేయడానికి ఆర్థికంగా కూడా మా గ్రామ ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి విరాళాలు ఇవ్వడం జరిగింది. అలాగే బయట వాళ్ళు కూడా కొంత విరాళం జరిగింది. వారికి మా గ్రామ ప్రజలందరికీ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఇంతటి చక్కటి కార్యక్రమానికి ఆర్థిక సహాయం చేసినందుకు ప్రత్యేకంగా మా గ్రామ ప్రజలు కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక మీదట ధ్వజస్తంభం ప్రతిష్ఠ అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే గతంలో ధ్వజస్తంభం ప్రతిష్ఠ లేకుండా ఏ రోజు పెళ్లి చేసుకోవడానికి లేదు ఏ రాముల వారి గుడి దగ్గర. ఈరోజు మా గ్రామంలో ఆ అదృష్టం మా గ్రామానికి, మా గ్రామ ప్రజలకి చాలా లభించిందని మేము సంతోషపడుతున్నాం. ఇలాగే ఈ ధ్వజస్తంభం ప్రతిష్ఠ అనంతరము ఏదైనా కార్యక్రమం నుండి శుభ కార్యక్రమంలో మా రాముల వారి వద్ద గుడి వద్దే చేసుకోవడానికి వీలు అవుతుంది కాబట్టి ఇంత చక్క కార్యక్రమానికి అందరూ ముందుకు వచ్చి చేశారు. అలాగే ఇక మీదట కూడా గ్రామంలో పురోహితులు ఉన్నారు. మా గణపతి గారు, మా పురోహితులు గ్రామ ప్రజలు చెప్పినట్టు, పురోహితులు చెప్పినట్టు రోజుకు ఉదయం గోత్రనామాలు గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిది పెద్దలు పిల్లలతో సైతం ప్రతిరోజు గోత్రనామాలు చేసి నైవేద్యం సమర్పించి పురోహితులు వెళ్తున్నారు. అలాగే ఇక మీదట కూడా ఇంకా మంచి కార్యక్రమాలు రాముల వారికి ఇంకా డెవలప్ చేయడానికి మా గ్రామం తరపున ముందుకు రావడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ ఇంతటి చక్కటి అవకాశాన్ని మాకు ఆ భగవంతుడు కల్పించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సుమారు 100 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ కోదండరాముని ఆలయం శిథిలావస్థలు చేరడంతో ఇటీవల పునర్నిర్మాణం చేపట్టారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ రామాలయానికి ధ్వజస్తంభం నెలకొల్పలేకపోయారు. కానీ ఇన్నాళ్లకు వారి కల రాములోరి గుడిలో ధ్వజస్తంభంతో పాటుగా హనుమ, విఘ్నేశ్వర, నాగబంధ విగ్రహాలు కూడా ప్రతిష్ట కావించబడ్డాయి. అనువంశిక ఆలయ అర్చకులు గణపతి ఆలయం కోసం ఏమంటున్నారో చూడండి.
ఈ పొర్లుపాలెం గ్రామం చాలా ప్రాచీనమైనటువంటి గ్రామం. మా తరాలన్నీ కూడా మా తాత ముత్తాతల నుంచి ఈ గ్రామాలకి మేము పురోహితులుగా ఉంటున్నాం. వేదుల వారు మా ఇంటి పేరు, నా పేరు గణపతిరావు. మా తర్వాత నా మనవడు భరద్వాజ్ అని మా గోత్రం ఏదైతే ఉందో మా గోత్రనామమే నా మనవడది. ఈ తర్వాత తరాలకి నా మనవడు, నా కొడుకులు, అలా ఈ గ్రామానికి మేము ఇంటి పురోహితులుగా, గ్రామ పురోహితులుగా ఉంటూ ఉంటాం. చుట్టుపక్కల భగవంతుని యొక్క దయ వల్ల ఇక్కడ ప్రజలందరూ కూడా సహకారంతో ధ్వజస్తంభ ప్రతిష్టతో పాటు మహాగణాధిపతి నాగబంధ ప్రతిష్టలను కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట ఏర్పాటు చేస్తున్నారు. ఇది మహత్తరంగా 3 రోజుల కార్యక్రమంగా ఏర్పాటు చేశారు. అప్పుడే నిన్న విఘ్నేశ్వర పూజ, తర్వాత పుణ్యవచనము, దీక్షాధారణలు, విగ్రహాలకి అలాగే యంత్రాలకి వీటన్నిటికీ కూడా రక్షాబంధనలు చేసి వాటన్నిటి యొక్క ప్రజలందరి యొక్క సహకారంతో చక్కని మంగళ వాయిద్యాలతో వేద మంత్రాలతో ఊరేగింపు కూడా జరిగింది. గ్రామంలో అన్ని మూలలు కూడా ఊరేగింపు జరిగింది. ఈరోజు ఉదయం ప్రారంభమైన తర్వాత మళ్ళీ విఘ్నేశ్వర పూజతో మొదలుపెట్టి మూలమంత్ర విగ్రహాలన్నిటికీ కూడా మంత్రజపాలను చేస్తూ అంకురార్పణ చేస్తూ ఇక్కడ ప్రధానమైనటువంటి ఏ దేవతలనైతే మనం ఆవాహన చేశామో వాటంతటికీ మూలమంత్రాలతో సహా హోమాలు జరిగాయి. అలాగే లక్ష్మీ గణపతి హోమం జరిగింది. ఇక క్షీరాదివాసం జరుగుతున్నది, లక్ష్మీ గణపతి హోమం కూడా జరిగింది. ఈ సాయంత్రం మరలా 4వ గంటకల్లా ఎవరైతే దీక్షా కంకణదారులు అయితే ఉన్నారో 6 జంటలు ఉన్నారు. ముఖ్యంగా ఈ 6 జంటలతోటి ఇక్కడ వాస్తు మండపం, యోగిని మండపం, క్షేత్రపాలక మండపాలు, నవగ్రహ మండపాలు, ఇలా అన్ని మండపాలకి కూడా ఆయా మంత్రాలకు సంబంధించినటువంటి మూల మంత్రాలతో హవనం జరుగుతుంది. అంటే హోమాలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ అయిన తర్వాత రాత్రి మళ్ళీ మంగళ వాయిద్యాలతో ధాన్యాదివాసము, పుష్పాదివాసము, శయ్యాదివాసాలు జరుగుతాయి. మళ్ళీ రేపు ఉదయం లేచాక మళ్ళీ వీటన్నిటికీ కూడా పునఃపూజలు అవన్నీ ప్రారంభమై రేపు ఉదయం 10:17 ధ్వజస్తంభ ప్రతిష్ట, అలాగే మహాగణాధిపతి విగ్రహ ప్రతిష్ట, నాగబంధ అభయాంజనేయ స్వామి, అలాగే నాగబంధ ప్రతిష్ట జరుగుతాయి. తర్వాత ఇంకో విశేషం ఏమిటంటే ప్రతి సంవత్సరం కూడా ఈ గ్రామంలో రాముల వారి పేరు మీద, ఈ శ్రీ రామ పరివారం పేరు మీద చక్కని తీర్థ మహోత్సవం జరుగుతుంది. వీళ్ళ వీళ్ళ బంధువులే కాదు, చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఈ తీర్థానికి విచ్చేస్తారు, స్వామివారి దర్శనం చేసుకుంటారు. అలాగే ఇక్కడ ఈ యజ్ఞ యాగాది సంబంధం ప్రకారంగా మొత్తం భారీ ఎత్తుతో అన్న సంతర్పణాది కూడా జరుగుతుంది. రేపు సాయంకాలము, రేపు రాత్రి వరకు కూడా ఈ వేడుకలన్నీ జరుగుతాయి. ఆ సీతారామాంజనేయులు వారి యొక్క, లక్ష్మణస్వామి వారి యొక్క, అభయాంజనేయ స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి కరుణా కటాక్షాలు ఈ ప్రజలందరికీ లోక సంరక్షణార్థము చేసేటువంటి ఈ యాగ దీక్ష వల్ల అందరికీ మేలు జరుగుతుంది. అందరూ కూడా శుభాన్ని పొందుతారు. జై శ్రీరామ్.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణదాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
ఇది చాలా శుభపరిణామం. ఎందుకంటే గతంలో పునర్నిర్మాణంతో ఆ ధ్వజస్తంభం లేకుండా ఓన్లీ ఆలయంలో పూజలు మాత్రమే జరిగేవి. ఇప్పుడు గ్రామస్తులు, గ్రామ ప్రజలు కానివ్వండి, అలాగే గ్రామాన్ని ఆనుకుని ఉన్న సాగర్ సిమెంట్స్ వాళ్ళు ఆర్థిక సహాయంతో ఆలయ పునర్నిర్మాణం, ధ్వజస్తంభం, అలాగే రాతి విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా ముందు ముందు సనాతన ధర్మం కాపాడడం కోసం గ్రామ యువత, గ్రామ ప్రజలు అందరూ గ్రామ పెద్దలతో సహకరించి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందు చేస్తామని ఈ శుభపరిణామాలు, ఈ కార్యక్రమాలకి ప్రతి ఒక్కరూ సహాయం చేసిన అందరికీ గ్రామ కమిటీ తరపున, గ్రామ పెద్దల తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీమన్నారాయణ గోవింద.
పొర్లుపాలెం గ్రామంలో గ్రామ ప్రజలు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కలిసి రాములు గారి కోవులు ఫస్ట్ పురాణం నుంచి కూడా ఎప్పుడో ఎప్పుడో కడదామనుకున్న గజస్తంభం కోసం చాలా కృషి చేసి కుర్రవాళ్ళందరూ పెద్దవాళ్ళు అందరూ కూడా గ్రామ పెద్దలేటి, చిన్నపిల్లలేటి, పెద్దోళ్ళేటి అందరూ సహకారాలతో అందరూ కూడా బాగా సాయం చేశారు. డొనేషన్లు కూడా ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా ఈ రామాలయంలో చేసుకోవడానికి ఎలాంటి అభ్యంతరం కూడా లేదు, చేసుకోవచ్చు కూడా. ఎంతమంది ఎక్కడి నుండి వచ్చినా పక్క పక్క ఊరు వాళ్ళు కూడా గజస్తంభం ఉన్నందువల్ల చేసుకున్నందువల్ల శుభమే జరుగుతుంది కనుక నష్టం అంటూ ఏమి ఉండదు. అలాగే అందరూ కూడా ఎంత కృషి చేస్తే అంత కూడా ఇన్నాళ్ళ కాకుండా ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో డొనేషన్ అంటూ ఎంతో కొంత ఇవ్వాలని రాములు గారు దీని మీద దీక్ష పెట్టడం చాలా మంచిది. అలా పెట్టినందువల్ల మన గ్రామానికి అభివృద్ధి తప్ప అనదృప్తి ఉండదు. అందరూ కూడా కృషి చేసి గ్రామ ప్రజలందరూ కూడా ఆ వచ్చిన అమౌంట్ని ఒక దగ్గర ఒక చీటీలాగా దేనిలాగా వేసుకొని దాన్ని నెల నెల కూడా దాన్ని డెవలప్ చేసుకుంటే గ్రామం మీద భారం పడే అవకాశం కూడా ఉండదు. ఎన్నో కొన్ని ఒక సంవత్సరం పాటు మనం డొనేషన్ చేసుకుంటే సరిపోద్ది, దాన్ని అలా డెవలప్ చేసుకుంటే దానికే సరిపోద్ది.
ఇకపోతే ఈ ప్రతిష్ట మహోత్సవం 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగింది. చూడటానికి రెండు కళ్ళు చాలవనంతలా ఈ రామయ్యను అలంకరించారు. విద్యుత్ దీపాల వెలుగులో ఆ పట్టాభిరాముడు దగదగ మెరిచాడు. ఒకవైపు కరుణల తల్లి సీతమ్మ, మరోవైపు అన్నమాట తప్పని లక్ష్మణుడు. వారి ముగ్గురి ఎదుట మోకాళ్ళ నమస్కారం చేస్తూ వీరాంజనేయుల దర్శనం అపురూపం అనేలా ఉంది ఈ 3 రోజుల అంబరాన్నంటిన సంబరం. గ్రామస్తుల భక్తి పారవస్యానికి ఆ జగదాభిరాముడు దివి నుండి భువికి దిగి వస్తాడన్నట్టుగా అర్చకులు వారితో ప్రత్యేక పూజలు ఆచరింపజేశారు.
మా గ్రామంలో ఇంతవరకు ధ్వజస్తంభం లేదు. ఇప్పుడు పెట్టుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాము. ఇంతవరకు నాగబంధ ప్రతిష్ట కూడా మా గుడిలో లేదు. మళ్ళీ పాతది ఎప్పుడో పురాణంలో ఉన్న టెంపుల్ని తీసేసి మళ్ళీ కట్టారు. అది ఇప్పుడు కూడా పాడవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కడుతున్నాము. ఇందుకు ఊరు గ్రామ ప్రజలు అందరూ కలిసి సహాయ సహకారాలు చాలా బాగా చేశారు. అందుకు మేము చాలా గర్వపడుతున్నాము. మళ్ళీ వినాయకుడు కూడా కొత్త వినాయకుడిని పెడుతున్నారు. అభయాంజనేయ స్వామిని నాగబంధం కూడా ప్రతిష్ఠించడం జరుగుతుంది. నిన్నటి నుంచి జరుగుతున్న ప్రత్యేక పూజలకి ఈరోజు రేపు కూడా ఈ 3 రోజులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందుకు అందరూ ఆహ్వానితులే. రేపు తీర్థ మహోత్సవం కూడా ఉంది. దానికి ఇరు చుట్టుపక్కల గ్రామాలు కూడా వస్తారు. ప్రతి సంవత్సరం ఎప్పుడూ కూడా మన గ్రామం అభివృద్ధి చెందాలని కోరుతున్నాం.
కోరి కొలిచిన వారికెల్లను కొంగు బంగారు రామనామము. పాహి కృష్ణాయనుచు ద్రౌపది పలికినది శ్రీరామనామము.
ఆలు బిడ్డల సౌఖ్యమును కన్నా అధికమైనది రామనామము.
విగ్రహాలకు పాలాభిషేకం, అనంతరం జోలపాట, మరుసటి రోజు మేల్కొలుపు, అనంతరం ప్రతిష్ట, ఇలా క్రతువులను ఎక్కడా విడవకుండా శాస్త్రోక్త మంత్రాలతో గ్రామం రామనామ జపాన్ని పఠించింది. ఇదంతా ఒకెత్తైతే ఆలయ ప్రాంగణంలో జరిగిన యాగాలు, హోమాలు మరింత భక్తి ప్రపత్తులను చాటాయి. భక్తులు ఆయా హోమాల్లో పాల్గొని ఆ కోదండరామునిపై వారికున్న భక్తిని చాటుకున్నారు. చిన్న పెద్ద, ముసలి ముతక, పేద ధనిక వ్యత్యాసం చూపని ఆ గ్రామస్తులంతా ఒకే చోట చేరి సహపంక్తి భోజనాన్ని చేస్తున్న ఆ దృశ్యాలు నిజంగా కళ్ళ కపటం లేని పొర్లుపాలెం గ్రామ ఐక్యతను కళ్ళకు కట్టినట్టు చూపాయి.
గుహ వినివేదిత పద రామ శబరీ రక్త ఫలాశన రామ హనుమత్ సేవిత నిజ పద రామ సీతా ప్రాణాధారక రామ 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 జయ రాజా రామ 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 జయ సీతా రామ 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 జయ రాజా రామ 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 జయ సీతా రామ.
ఏదేమైనా ఇలాంటి గ్రామం మరిన్ని గ్రామాలకు ఆదర్శంగా నిలవాలని, ఆ కోదండరాముని ఆశీస్సులు ఎల్లవేళలా పొర్లుపాలెం గ్రామంపై ఉండాలని జీటీవీ తరపున కోరుకుంటూ ఇక సెలవు.